తులా రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం అంతయు అనుకూల కాలముగా ఉన్నది. వ్యాపారమున నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, కుటుంబ ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. సోదర బంధువర్గం వారికి నుండి సంపూర్ణ సహకారం అందుతుంది. గృహమున శుభకార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. కోర్టు వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. భార్యతో కొన్ని విషయాలలో మాట పట్టింపులు తప్పవు. అకస్మాత్తుక ప్రయాణ సూచనలు ఉన్నవి. వృత్తి ఉద్యోగాల యందు అధికారుల ఒత్తిడి తప్పదు. వ్యవసాయదారులకు అన్ని పంటలు కలిసి వచ్చి ఆదాయం చేతికందును. విద్యార్థులకు ఆశించిన ఫలితాలను సాధించుటలో పోటీ పడతారు. కొన్ని రంగముల వారికి అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులకు ఇతరుల వలన సమస్యలు తప్పవు. ఈ రాశి స్త్రీలకు నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఇంటా బయట విలువ పెరుగుతుంది. గురు చరిత్ర పారాయణం చేయాలి. శివారాధన చేసి గురువారం శనగలు దానంగా ఇవ్వడం వలన శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం అంతయు సామాన్యంగా ఉన్నది. కుటుంబ ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. సోదర బంధువర్గం వారి నుండి వ్యతిరేకత పెరుగుతుంది. గృహమున శుభకార్యములు శ్రమచేత పూర్తి చేస్తారు. భూక్రయ విక్రయ విషయంలో నష్టములు తప్పవు. శుభకార్యములు వాయిదా వేసుకున్నట మంచిది. భాగస్వామి వ్యాపారాలు కొంత నిరాశకు గురి చేస్తాయి. వృత్తి ఉద్యోగాల యందు అభివృద్ధి లేకున్నను అందరి మన్ననలతో ముందుకు సాగుతారు. వ్యవసాయదారులకు కొంత సామాన్యంగా ఉన్నది. విద్యార్థులకు కోరుకున్న విద్యను పొందుట అధిక శ్రమ పడవలసి వచ్చును. అన్ని రంగముల వారికి సామాన్యము. ధన వ్యవహారములో మధ్యవర్తిత్వం వలన సమస్యలు తప్పవు. ఈ రాశి స్త్రీలకు ఏ పని చేసినను కార్య ఆటంకములు తప్పవు. ధన వ్యవహారయందు శ్రద్ధ వహించాలి. శని కవచ పారాయణం చెయ్యాలి. శివారాధన చెయ్యాలి. గురువారం శనగలు, శనివారం నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.